హలో అండి, welcome back to Nagamani Collections. Beautiful designs ఉన్నాయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడడానికి ట్రై చేయండి. అప్పుడే మీకు ఈచ్ డిజైన్ ప్రైస్ అనేది క్లారిటీగా తెలుస్తుంది. స్కిప్ చేసుకుంటా చూశారు అంటే కనుక దేని ప్రైస్ దేనికి అనేది క్లారిటీ ఉండదండి. పాపిట్ టిక్కాలండి, త్రీ డిజైన్స్ అనేవి అవైలబుల్. ఈ ఈ వీడియోలో బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, పాపిట్ టిక్కాలు ఉన్నాయి. ఇది వచ్చేసి Victorian two layers three by fourth హారం అండి. టూ డిజైన్స్ అనేవి అవైలబుల్. బీడ్స్ అండి, sugar beads and Ganesha pendant. ఈ వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి ఉన్నాయండి. నక్షి ఫినిషింగ్ నెక్లెస్, ఇది వచ్చేసి మెహందీ పాలిష్డ్ నెక్లెస్ అండి, కోరల్స్తో పాటు. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. కోరల్స్ నెక్లెస్ అండి, ఇది వచ్చేసి G J polish three by fourth హారం అండి. Only three thousand two hundred and forty rupees. Designer ear rings అండి, నక్షి ఫినిషింగ్ మ్యాట్లో మ్యాట్లో నక్షి ఫినిషింగ్ పాపిట్ టిక్కా అండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఈ వీడియోని మాత్రం అస్సలు మిస్ చేయకండి, ఎందుకంటే వచ్చే అన్నీ శ్రావణ మాసం ఫెస్టివల్ సీజన్ అండి. ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచి మంచి డిజైన్స్ అనేవి యాడ్ చేశాను ఈ వీడియోలో. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో యాడ్ చేశానండి. ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీలో అసలు రాజీ పడే పని లేదండి. నెంబర్ వన్ క్వాలిటీ, అంత మంచి క్వాలిటీ అండి. మీరు ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేసుకొని చెక్ చేసుకుంటే మీకే తెలుస్తుంది. మన కస్టమర్స్కి అయితే కొత్తగా తెలి కొత్తగా తెలియని వాళ్ళు చూసే వాళ్ళకైతే క్వాలిటీ గురించి తెలియదు, కానీ ఆల్రెడీ నా కస్టమర్స్ మన ఛానల్ చూసి విజిట్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న కస్టమర్స్కి అయితే తెలుసండి క్వాలిటీ గురించి. Premium quality, number one quality ఉంటుందండి మన దగ్గర. అది తక్కువ ప్రైస్లో, మ్యానుఫ్యాక్చర్స్ ప్రైజెస్ అండి, హోల్సేల్ ప్రైజెస్ కూడా కాదు. బ్లాక్ బీడ్స్ అండి, డైమండ్ పెండెంట్తో చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చిన జ్యువెలరీని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఆర్డర్ ప్రాసెస్ అనేది ఒకసారి చెప్తానండి. జీజే పాలిష్ బ్యాంగిల్స్ అండి, gold plated bangles, micro gold plated అండి. ఇది వచ్చేసి బ్రాస్లైటు, పెరల్స్ బ్రాస్లైటు. మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నేను అవైలబుల్ అని చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలండి, ఎందుకంటే మన దగ్గర స్టాక్ అనేది చాలా త్వరగా అయిపోతుంది. అందుకే అవైలబుల్ ఉంది అని చెప్పిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. వన్ డే తర్వాత ప్లేస్ చేసుకున్నా మీకు నచ్చిన ఐటెం అనేది ఉండకపోవచ్చండి. నేను కన్ఫామ్గా చెప్పలేను ఉంటుంది ఉండదు అని. అందుకే అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి.
మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇవ్వండి. Phone number, door number, pin కోడ్తో సహా క్లారిటీగా ఇచ్చారంటే మీకు సింగిల్ పీస్ అయినా సరే each small ear rings two hundred one hundred అన్నా ఉండనియండి, అది ఎంత అమౌంట్ అనేది కాదండి. సింగిల్ పీస్ అయినా సరే మీకు ఇంటికి డెలివరీ అవుతుందండి. ఎక్కడికి వెళ్ళి డెలివరీ అనేది రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇవ్వండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఆన్లైన్ పేమెంట్ కూడా మీరు ముందు పేమెంట్ అనేది చేసి నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేశారు అంటే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసి బుక్ చేస్తానండి. నేను మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసిన తర్వాత one week to ten days ten working days అండి, ఓన్లీ వర్కింగ్ డేస్ లోపు మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుంది. unboxing vedio అనేది కంపల్సరీగా తీసుకుని ఉంచుకోండి. Thank you for watching.